హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఎప్పటిలాగానే ప్రతి వీడియోలో చెప్పే కొన్ని మంచి విషయాలు, నాకు తెలిసిన విషయాలు, మనం పేదరికానికి దగ్గరగా వెళ్ళిపోకుండా మనం ఉన్న డబ్బులతోనే ఎలా సంతోషించాలి, మనం ఏమేమి మిస్టేక్స్ చేస్తే పేదరికం అనేది వస్తుందనేది నేను క్లియర్గా మేము అనుభవించిన విషయాలు, నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ముందుగా ఏంటంటే డబ్బులకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలండి. ఇది ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చాలామందిని చూశాను, ఆ డబ్బులు ఉంటే అంత పోతే అంత అన్నట్లుగా ఇంకేదేదో మాట్లాడుతూ ఉంటారు. అలా కాదు, ముఖ్యంగా మనం డబ్బులకి, అన్నంకి, మనం తినే అన్నంకి రెస్పెక్ట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. వాటికి ఒక్క రూపాయి అన్నా రెండు రూపాయలున్నా మనం జాగ్రత్తగా దాచుకుంటూ వాటికి రెస్పెక్ట్ ఇస్తేనే మన దగ్గర ఉంటాయి. లక్ష్మి మన దగ్గర ఉండాలంటే మనం వాటిని గౌరవించాలండి. అన్నం ఎంత అంటే అంత వండేసి పడేయటం కానీ, అన్నంకి రెస్పెక్ట్ ఇవ్వకుండా కొంతమంది కింద కాళ్ళ కింద తొక్కుతూ ఉంటారు మెతుకులు పడినా కానీ. అలా లేకుండా చక్కగా మెతుకులు పడితే చేత్తో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా అట్లనే అన్నం ఎక్కువ ఎక్కువ వండేయకండి, వేస్ట్ చేయకండి. అట్లా మనం అన్నాన్ని కానీ డబ్బుల్ని కానీ గౌరవిస్తే మన దగ్గర డబ్బు నిలబడుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా అలాగే మనం ఆదాయం కంటే ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటామండి. మనకు వచ్చేది రూపాయి అయితే రెండు రూపాయలు ఖర్చుకే చూస్తూ ఉంటాము. అలా ఖర్చు చేయటం కొంచెం తగ్గించుకోండి. డబ్బులు పొదుపు చేయటం నేర్చుకోండి. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో మంచి మంచి విషయాలు అయితే చెప్పాను, ఒకవేళ చూడకపోతే చూసేయండి. ఇంకా అవసరం లేని వస్తువులు కొనొద్దండి. అవసరం మీకు ఏదైతే అవసరం ఉందనుకుంటారో అవి మాత్రమే కొనుక్కోండి, ఓకేనా? ఇంకా ఇంకా మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, మనం ఏదైనా పనులు మొదలుపెట్టినప్పుడు వాటిని ఆలస్యంగా చేస్తూ ఉంటాము, అసలు టైం పాస్ చేస్తాము. ఏదైనా పని అనుకున్నామంటే అది అసలు దాని మీద నిలబడకుండా చేయకుండా ఉంటాం చూసారా, అది అస్సలు వదిలేయండి. మీలో ఉన్న బద్ధకాన్ని వదిలేసి మీరు ఏదైతే పని మొదలు పెడతారో అది పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు కంప్లీట్ చేయండి. అలా అయితేనే మనకి పనులు అనేవి పూర్తవుతాయి. మనం ఆ చేద్దాంలే, రేపు చేద్దాంలే, వాళ్ళు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఏదైనా మీరు పని మొదలు పెట్టారంటే అది అయ్యే వరకు అస్సలు వదిలిపెట్టద్దు. ఇది మాత్రం బాగా అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అది ఇంకా మీకు ఒక పనిలాగా అయిపోతుంది అనమాట. మీకు ఫస్ట్ అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ పోను పోను మీకు ఇంకా అలవాటు అయిపోతుంది. ఏదైనా పని మొదలు పెడితే అది కంప్లీట్ చేయాల్సిందే అని చెప్పి పట్టుదలగా ఉండండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, ఓకేనా? ఇంకా సమయాన్ని వృధా చేస్తూ ఉంటామండి మనం. ఫోన్ చూడటం కానీ, టీవీ చూడటం కానీ, గంటలు గంటలు రీల్స్ చూడటం. ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్ మొదలు పెట్టామంటే అసలు చూస్తూనే ఉంటాం కదా, పైకి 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 అంటూ ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇలా మనం మనకు తెలియకుండానే సమయ సమయాన్ని అయితే వృధా చేస్తూ ఉంటాము. కొంచెం టైంకి వాల్యూ ఇచ్చామంటే మనం మన సక్సెస్ని ఎవరు ఆపలేరు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం. ఆరోగ్యానికి పేదరికానికి సంబంధం ఏంటి అని అనుకోకండి. ఇప్పుడు మనం ఈ రోజు సంపాదించిన డబ్బు మనకి హాస్పిటల్ ఖర్చులకే అయిపోతుంది ఇప్పుడున్న రోజుల్లో. ప్రతి మా ఇంట్లో నలుగురు ఉన్నారంటే నలుగురికి ఏదో ఒకటి సమస్య అయితే వస్తుంది. ఇంకా హాస్పిటల్కి, మందులకి మనం సంపాదించే డబ్బులు ఇంకా వాటికే అయిపోతున్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే డబ్బులు సేవ్ అవుతాయని నా ఉద్దేశం. నా ఉద్దేశం కాదండి, ఇది ఇది మాత్రం నిజం అన్నమాట. ఈ రోజుల్లో మనం సంపాదించే దానికంటే ఎక్కువ హాస్పిటల్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అందుకోసం కొంచెం ఆరోగ్యాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని నిర్లక్ష్యం చేయకుండా కొంచెం మంచి అలవాట్లు అయితే నేర్చుకోండి. బయట ఫుడ్ అస్సలు తినకండి, ఇంట్లో వండిన ఫుడ్ మాత్రమే తీసుకోండి. ఇంకో ఇంకేంటంటే కొంతమంది ఏంటంటే ప్లాన్ లేకుండా బ్రతికేస్తూ ఉంటారండి. అంటే రేపు ఇప్పుడు ఏదైనా వచ్చింది సమస్య, ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఆలోచన అనేది ఉండదు. రేపు ఏదైనా వస్తే ఏంటి పరిస్థితి అనే ఆలోచన లేకుండా, ఒక ప్లాన్ లేకుండా ఉంటారు. అలా అస్సలు ఉండొద్దు. మీకు నెక్స్ట్ మంత్లో ఏదైనా ట్రిప్ ఉంది, లేదంటే ఇంకేదైనా గుడికి వెళ్ళాలి, ఇంకేదైనా ఉంది, దాని గురించి మీరు ఈ రోజు నుంచే మొదలుపెట్టి సేవింగ్ అనేది మొదలు పెట్టుకోవాలి. అప్పుడే మీకు ఆ టెన్షన్ లేకుండా, భారం లేకుండా ఉంటుందన్నమాట. అందుకని ఒక ప్లానింగ్ అనేది ఉండాలి, ఒక ప్లాన్ ప్రకారం ఉండాలి, వెళ్తూ ఉండాలి. మనం పనులు చేసుకోవటం కానీ, డబ్బులు దాచిపెట్టుకోవటం కానీ ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళతో పోల్చుకొని మనం ఖర్చులు పెంచుకుంటూ ఉంటాము. పక్కన వాళ్ళు వాళ్ళు అది కొన్నారు, పట్టు చీర కొన్నారు, బంగారం కొన్నారు, ఇంకేదో బండి కొన్నారు, నగలు కొన్నారు, లేదంటే కారు కొన్నారు అని చెప్పేసి మనం టెంప్ట్ అయిపోయి మన దగ్గర లేకపోయినా కానీ అప్పులు తీసుకొచ్చి మరి కొనుక్కోకండి. ఇలా ఇది మాత్రం ఖచ్చితంగా మానుకోవాల్సిన అలవాటే. ఇది మానుకున్నామంటే ఇంకా మనం పేదరికాన్ని వదిలేసినట్లే, పేదరికంలో నుంచి బయటకు వచ్చినట్లేనండి. మన మనకి ఎంతైతే ఉందో అంతలోనే సంతో సంతోషపడండి. రూపాయి ఉంటే రూపాయిలోనే ఖర్చు పెట్టుకోండి, అర్ధ రూపాయి దాచుకోండి, అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకోండి. ఇది మాత్రం అలవాటు కంపల్సరీ చేసుకోండి. ఇంకంతే. ఇంకా వేరే వాళ్ళతో పోల్చుకున్నామంటే ఇంకా మనకి ఒక్క రూపాయి కూడా ఉండదు. ఉన్న ఇంకా ఎక్స్ట్రా మనం ఇంకా అప్పులు తీసుకొచ్చి మరీ కొనుక్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అందుకనే టెంప్ట్ అవ్వకండి, ఓకేనా? ఇంకా ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు మంచి మంచి అలవాట్లు అయితే చెప్తాను. అసలు ఏం చేస్తే మనకి పేదరికం లేకుండా ఉంటుందనేది. నెలకి ఎంతో కొంత సేవింగ్ అయితే మొదలు పెట్టండి, దాచుకోవటం మొదలు పెట్టండి. అవసరం అనవసరం అనవసరం ఏదైతే అనవసరమో అది పక్కన పెట్టేయండి. అవసరం ఉన్న వాటిని మాత్రమే కొనుక్కోండి. కొంచెం కొంచెంగా దాచుకుంటూ ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండండి. దేని మీదైనా అంటే కొంచెం కొంచెంగా దాచుకుంటూ బంగారం కొనుక్కోవటం ఏదో చేసుకుంటూ ఉండండి. అప్పుడు మాత్రం మీకు పొదుపు అనేది అలవాటు అవుతూ ఉంటుంది. రోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండండి. ఆరోగ్యం నిర్లక్ష్యం చేయొద్దు. మనం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటే ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలనే తపన అయితే ఉంటుంది. ఖాళీగా కూర్చోకుండా మనం మొబైల్ చూసినా ఏది చూసినా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి, ఓకేనా? ఇంకా నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పానండి నేను.
మంచి విషయాలే చెప్పానని అనుకుంటున్నాను. ఇందులో మీ మీకు ఏ ఒక్కటి నచ్చినా కానీ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలాగే నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ టమాటా కర్రీ అయితే పూర్తి అయిపోయింది. దీంట్లో ఒక రెండు ఎగ్స్ ఉంటే ఇలా వేసానండి. దీంట్లో కొంచెం మధ్యలో కారం మసాలా వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, అందుకోసం అక్కడ నేను టైటిల్ అయితే యాడ్ చేశాను. ఇంతేనండి, వీడియో అయితే పూర్తయిపోయింది. చివరి వరకు చూశారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో కలుస్తాను.